హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మా ఇంట్లో కాసిన మామిడికాయలతో మీకు ఆమ్చూర్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. ఒక 10 కాయల వరకు తీసుకున్నాను నేను. వీటన్నిటిని శుభ్రంగా నీళ్ళలో వేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేసి వీటికున్న సొనంతా కడిగేసుకోండి. ఇలా మనం నీళ్ళలో తీసి పెట్టుకున్న తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకొని వీటికున్న తడంతా తుడిచేసి ఫ్యాన్ గాలికి 5 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. ఆరిన వీటిని మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పైన చెక్కునంతా ఇలా తీసేయాలండి అన్ని కాయలకి కూడా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీరు మార్కెట్లో ఇంకెప్పుడు ఆమ్చూర్ పౌడర్ కొనరండి. దీన్ని మనం ఇలా తురిమేది ఉంటుంది కదా, కొంచెం పెద్ద ముక్కలు వచ్చే తురిమే సైడు ఇలా తురుముకోండి. మరి సన్నగా ఉన్న వైపు తురిమారు అంటే కనుక అది పేస్ట్లా అయిపోతుంది, మనకి పౌడర్ తయారు చేసుకోవడానికి ఆరబెట్టుకోవడానికి వీలుగా ఉండదన్నమాట. ఇలా చూసారా, మొత్తం ఇలా తురిమేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఒక పెద్ద క్లాత్ మీద కానీ, ఎక్కువ ఉంటే క్లాత్ మీద ఆరబెట్టుకోవచ్చండి, లేదంటే నేనైతే ఒక ప్లేట్లో తీసుకున్నాను. మీకు వీలుని బట్టి ఎండ ఉందా లేదా చూసుకొని ఫ్యాన్ గాలికైనా ఆరుతుంది, కానీ ఫ్యాన్ గాలికి ఎక్కువ రోజులు టైం పడుతుందండి, పలచగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా నేను ఈ ప్లేట్లో వేసుకొని బాల్కనీలో ఎండకే ఆరబెట్టానండి. నాకు ఇక్కడ పెద్దగా ఎండ ఫెసిలిటీ ఉండదన్నమాట. మీకు కనుక ఎండ ఎక్కువగా ఉంటే కనుక 2-3 రోజుల్లోనే ఆరిపోతుందండి. ఇప్పుడు ఎండాకాలమే కదా, చూసారా ఇలా ఇది 2 డేస్ తర్వాత ఇలా అవుతుందండి. కలర్ చేంజ్ అవుతుంది కానీ ఇదేమి పాడవదండి, టేస్ట్ ఏమి మారదు. తర్వాత 4 to 5 days తర్వాత ఇలా అవుతుందండి. మనం చేత్తో పట్టుకుంటే మనకి చేతిలోనే కొంచెం పౌడర్ లాగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అయిన తర్వాత మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకొని పౌడర్ లాగా తయారు చేసుకోవడమేనండి. మార్కెట్లో దొరికే పౌడర్ కంటే ఇది చాలా రుచిగా కూడా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం ఒక జల్లెడలో వేసుకొని జల్లించుకోవడమే. దీంట్లో ఏమీ ఎక్కువ ఏం రాదండి, కాకపోతే ఏంటంటే ఉండలు లేకుండా ఉండడానికి కోసమే మనం జల్లించుకోవాలి. పౌడర్ విడివిడిగా పౌడర్ లాగా ఉంటుంది. అందుకని మీకు నచ్చితే కనుక మీరు ఆమ్చూర్ పౌడర్తో ఏం చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఆమ్చూర్ పౌడర్తో ఎక్కువగా పులిహోర తయారు చేస్తాను, షర్బత్ కూడా తయారు చేస్తానండి. మీకు నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. Thank you for watching.